ఈరోజు నాటి కోడి కూర చేస్తున్నా.
ఉమ్, సరే.
ఒక ఒక కేజీ చికెన్ ఇది.
ఒక కేజీయా? ఉమ్, సరే అయితే.
నేను కావాల్సిన వస్తువులు వేయించుకుంటాను ఇప్పుడు.
ఉమ్. ఏం అవి?
ఇందో మిరియాలు, ఏదో పట్ట, లవంగం, కొబ్బరి
ఉమ్, ఉమ్,
లైట్గా ఫ్రై చేసుకొని అల్లము తెల్లగడ్డేసి పేస్ట్ చేసుకోవాలి.
ఉమ్. ఓకే అయితే. ఊరికే అటు టూ మినిట్స్ ఫ్రై చేస్తే చాలు కదా.
చాలు చాలు, ఊరికట్లా
ఉమ్, ఉమ్. చల్లగయ్యాక మిక్సీలో వేసుకోవాలి. అది.
నీట్గా రెండుసార్లు కడుక్కోవాలి.
ఉమ్,
ఎందుకంటే ఆడ చెక్క పైన కొడతారు కదా, చెక్క పీసులు ఏమన్నా ఉంటాయి, రోడ్డు పైన అయితే డస్ట్ పడుతుంది, దుమ్ము పడుతుంది, ధూళి పడుతుంది.
ఉమ్,
ఆయిల్ వేయాలి.
ఉమ్. ఎన్ని టీ స్పూన్ అవి?
ఉంటుంది ఒక నాలుగైదు.
ఉమ్,
నాటుకోడి కదా, స్మెల్ వస్తూ ఉంటుంది.
ఉమ్,
కాలినాక జీలకర్ర వేసుకోవాలి.
ఉమ్,
జీలకర్ర వేస్తే స్మెల్ రాదనమాట.
ఉమ్. నెక్స్ట్
ఎర్రగడ్డ
ఉమ్, ఎన్ని ఇది ఒకటేనా?
ఒక
ఉమ్.
వేయాలి కొంచెం యాగని.
గంట ఆ. పసుపు ఉప్పు వేసావు కదమ్మా?
మగ్గిపోయింది చూసినావా, కలర్ మారిపోయింది చూడు.
అవును. ఉమ్. వాటర్ అంతా ఇంకిపోయింది, ఆయిల్ పైన తేలుతుంది.
ఇప్పుడు ఒట్టి ఆయిలే ఉంది.
అవును.
మిరప్పొడి ఒక స్పూన్ మిరియాలు వేసినాం కదా, చాలు.
ఎంత? ఆ, ఒక స్పూన్ చాలా.
ఒక స్పూన్
నెక్స్ట్.
ధనియాల పొడి కొంచెం, ఎక్కువ వద్దు.
ఉమ్, ఉమ్,
ధనియాల పొడి ఎక్కువైతే అది బాగుండదు.
ఉమ్, ఉమ్.
ఫస్ట్ ఈ రుబ్బుకొని మసాలా వేసుకున్నాం అనుకో, ఈ చికెన్ తెల్ల తెల్లగా ఉంటుంది.
ఆ, అవును.
ఇప్పుడు ఈ నూనె ఈ మిరప్పొడి పట్టుకుంటుంది అనమాట.
ఉమ్,
నూనె మిరప్పొడి పట్టుకొని చికెన్ ఎర్రగా ఉంటుంది చేసేటప్పుడు.
ఉమ్, ఉమ్,
కూర మనం తినేటప్పుడు బాగా కలర్ఫుల్గా ఉంటుంది.
ఉమ్. ఏం మిరప్పొడిమా ఇది? రెడ్ కలర్ అంటే కూర రెడ్ వాసన అంటే కాశ్మీర్ మిర్చి పౌడర్ వాడతారు కదా.
అది కూడా కొంచెం కలుపుతా, దాంట్లో కలిపి ఉండ.
ఇప్పుడు నువ్వు కలిపావా అది? అవునా? అది హాఫ్, ఇది హాఫ్. మామూలు మిరప్పొడి హాఫ్.
అంటే ఆ పని కాదు, ఒక రెండు వందల గ్రాములు అంటే ఒక యాభై గ్రాములు అట్లా కలిపి పెట్టుకో,
ఆ. ఉహుం. కూర కలర్ బాగా వస్తుంది.
బాగా కలర్ కోసం.
ఉమ్.
చూపి
ఇది వేడిగా ఉండదు అనుకుంటామా దీన్ని? ఇది పట్టుకట్టా ఇట్టి అదేం వేడిగా ఉండదు కదా? ఉందా?
అలవాటు అయిపోయింది కొన్నాళ్ళు పట్టి పట్టి మసిగుడ్డ చేతిలో ఉంటేనే అదే అలవాటైంది.
మసిగుడ్డ. ఇప్పుడు ఇలాంటి ప్యాన్స్ వచ్చాయి మనకి, ఇవి అసలు వేడిగా ఉండవు.
మా కాలంలో ఇట్లాంటి వాడాం కదా, అందుకు మసిగుడ్డ ఉంటేనే చేతిలో.
<laughs>
ఇప్పుడు మీ కాలం ఇవన్నీ
ఇప్పుడు మసిగుడ్డతో పనే లేదు మా.
లేదు. ఇప్పుడు టమోటాలు కూడా వేసి అంత మగ్గనిచ్చేద్దాం.
ఎన్ని టమాటాలు అవి?
ఇవా చిన్న చిన్న ఒక మూడు టమోటా.
మూడు.
టమోటా ఎక్కువ వేస్తే మళ్ళీ చేపల పులుసులాగా అయిపోతుంది. టమోటాలు ఇవి వేయకూడదు, మటన్లో అయితే అస్సలు వేయకూడదు. ఈ చికెన్ కొంచెం స్మెల్ వస్తుందని వేసేది అంతే.
మూడు టమాటాలు చిన్న చిన్న కట్ చేసావు. ఇది నాటుకోడి కదా, ఇది కుక్కర్లో కదా పెట్టాలి మామూలుగా.
ఏమొద్దు, మీరు మీకు టైం ఉండదని మీరు కుక్కర్లో పెట్టుకుంటారు.
<laughs>
మాకు ఇది అలవాటు కాబట్టి మాకు ఇది మా కుక్కర్లో పెట్టినా తిన్నట్టు ఉండదు మాకు. పది నిమిషాల్లో ఉడకనేలే, ఒక హాఫ్ అన్ అవర్ మనం అన్నం చేసుకుని రసం చేసుకొని మనం అన్నీ రెడీ అయ్యే లోపల అది అయిపోతుంది కదా.
ఇందులో ఎంతసేపు అని ఉడికేది మా?
దీనికని మనం ఇక్కడే నిలబడి పని లేదు. ఇప్పుడు మసాలా కొంచెం ఉడికిపోయింది, దానికి దిట్టంగా ముక్కలు మునిగేదాకా నీళ్ళు పోసి సిమ్లో పెట్టేస్తే ఉడుకుతూ ఉంటుంది. మనం మన పనులు మనం చేసుకోవచ్చు.
సరే, ఇప్పుడు నెక్స్ట్ ఏమది?
ఇది ఇంకొకసారి కలబెట్టేసి కొంచెం అటు ఉడికినాక ఒక రెండు నిమిషాలు అటు మగ్గ పెడదాం.
సరే.
తర్వాత నీళ్ళు వేసి మూత వేసేస్తే అదే ఉడుకుతూ ఉంటుంది. మళ్ళీ దీంతో మన పనే ఉండదు.
సరే.
దింపేటప్పుడు కర్రీ కొత్తిమీర కొంచెం వేసుకుని దింపేసుకుంటే కూర అయిపోతుంది
సరే.
అంతే. ఒక రెండు నిమిషాలు అట్ట మగ్గని సిమ్ములోనే పెట్టుకోవాలా, హైలో పెట్టినా అంటే మాడిపోతుంది
ఓకే. ఇప్పుడు మళ్ళీ మూతేసి కాసేపు మగ్గని.
అంతే. ఓ రెండు నిమిషాలు ఉన్నాయి. ఐసు ఇప్పుడు ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసి కూర చూద్దాం. ఇది చూడు ఎంత కలర్ఫుల్గా వచ్చింది కదా. ఇది దోశ కాబట్టి కొంచెం నీళ్ళుగా పెట్టిన.
ఓకే.
మనం దోశ ఇడ్లీ తింటాం కదా టిఫిన్ కని కొంచెం నీళ్ళుగా.
ఓకే.
అప్పుడు అంతా సరిపోయింది. ఇదో కొత్తిమీర వేసేస్తా. వేసేసి ఇంకా ఆపేసేది.
అంతేనా? అయిపోయిందా కూర?
అయిపోయింది. దోశ పోసుకొని తినేది
ఇంకా దోశలు వేసుకొని టేస్ట్ చేద్దాం కూర ఎట్టుందో.
అంతే అయిపోయింది.
ఓకే.
చేసుకున్నా చూద్దాం, కొంచెం కూర వేసుకొని
ఓకే. చూడ్డానికి కలర్ఫుల్గా బాగుంది. ఇంకో రెండు ముక్క వేసుకోమా.
చాలుమా. నేను ఎక్కువ నేను చికెన్ మటన్ తినను ఎక్కువ.
నువ్వు చేసింది నువ్వు తినాలా బాగా.
మా బాబు బాగా ఇష్టమని వాడి కోసం చేసేది.
ఓకే, ఇప్పుడు తిని చూద్దాము.
మా అమ్మాయికి మా బాబుకి.
వావ్, సూపర్ ఉంది.
ఎట్టుందిమా?
నువ్వు తిని చూడు,
నువ్వు తింటుంటే నాకు కూడా తినాలనిపిస్తుంది.
తిని చూడు.
తినిపించు చూద్దాం. భలే ఉంది.
సూపర్,
కారము, ఉప్పు అన్నీ సరిపోయింది.
అన్నీ బాగా వచ్చింది. ఇది నీళ్ళుగా ఉంది బాగుంటుందా అని అనుకోవద్దు, సూపర్గా ఉంది. చికెన్ సేర్వా నాటుకోడి కదా, ఇట్లా కొంచెం నీళ్ళుగా ఉంటే ఇట్లా రొట్టె బాగా కలిపిపోతుంది దోశ.
చూద్దాము.
చూడు ఎంత బాగా వస్తుంది వేడిగా, నేను పట్టలేకుండా కమ్మగా ఉంది. భలే ఉంది. అంటే వేడి వేడిగా తినాలి చికెన్ సేర్వా.
చపాతీలోకి, చపాతి అంటే చపాతీలోకి బాగోదా?
దోశల్లో సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. ఇడ్లీ దోశ అంటే ఇది మెత్తగా ఉంటుంది, ఇది బాగా లాక్కుంటుంది సేర్వా, టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంది. చూడు ఊడిపోయింది, చూడు చూడు ఎంత మెత్తగా ఉడికింది. చూడు తింటే కదిలిపోతుంది.
<laughs> ఓకే,
సూపర్ బాగుంది. మీరు చేసి ట్రై చేయండి, కామెంట్ పెట్టండి బాగుందా లేదని, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేం చెప్పాలి, అంతే కదా.
లైక్ చేయాలి కదా.
లైక్ చేయండి.
ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
అంతవరకు చూస్తూనే ఉండండి Aishu Venkatesh.
అంతవరకు చూస్తా ఉండండి Aishu Venkatesh. బాయ్.